మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టిన రోజులు వివాహ వార్షికోత్సవాలు పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆర్ట్స్ కళాశాల ఆవరణలో కేక్ కట్ చేసి అనంతరం మొక్కలు నాటారు తిరుపతి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గడిచిన పదేళ్లలో జరగని అభివృద్ధిని సీఎం రేవంత్ రెడ్డి ఇరవై రెండు నెలల కాలంలో చేసి చూపిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నిరుద్యోగులకు డెబ్బై వేలు ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందన్నారు వీలైనంత తొందరలో ఖాళీలను భర్తీ చేస్తానని మాట కూడా రేవంత్ రెడ్డి ఇచ్చారని గుర్తు చేశారు

கட்டியா நன்றி அப்படி பண்ண ஜெய் காங்கிரஸ் ஜெய் காங்கிரஸ் రేవంత్ రెడ్డి గారి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఉస్మాన్సిట్లో ఓ చేసి మరియు వివిధ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది మరియు మొక్కలు నాడడం జరిగింది ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఎన్నో పదవులు అనుభవించి మంచి ఆరోగ్యంతో ఉండాలని ఉస్మాన సిటీ విద్యార్థుల తరఫున ఓఈజేఎస్ తరఫున మేము ప్రతి ప్రతి రక్షణ మేము అన్నను కోరుకుంటున్నాము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ఒక ఖాళీలో ఉన్న ఖాళీగా ఉన్న ఉద్యోగాలు డెబ్బై వేల డెబ్బై వేల వరకు ఉద్యోగాలు ఫిలప్ చేయడం జరిగింది అంతేకాకుండా మన యూనివర్సిటీలో ఉన్నటువంటి ఉస్మానియా కావచ్చు కాకతీయ కావచ్చు చాదవాన తెలంగాణ పాలమూరు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని గవర్నమెంట్ యూనివర్సిటీలో ఉన్న టీచింగ్ నాన్ టీచింగ్ ఉద్యోగాలు కూడా తొందరగా వేసి మా తెలంగాణలో పాల్గొన్న విద్యార్థులకు మరియు నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారికి మేము ఉస్మానా సిటీ విద్యార్థులుగా ఓయూజేసి నాయకులుగా మేము జూబ్లీ హిల్స్ తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి ఆ ఉప ఎన్నికల్లో మేము జూబ్లీ హిల్స్ గడ్డ పైన కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని మేము ఓయూ విద్యార్థులుగా దాదాపు పది రోజుల నుంచి మేము తిరుగుతున్నాము మేము రేవంత్ రెడ్డి గారికి ఆ జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ కాంగ్రెస్ జెండా ఎగురవేరుతుందని అక్కడ మేము గెలిపించి ఆ దానిని మన రేవంత్ రెడ్డి గారికి బర్త్డేగా మేము జూబ్లీ కాన్సెన్సీని మేము ఇద్దామని మేము కోరుకుంటున్నాము మేము అందరము దాదాపుగా పది మంది ఇరవై మంది ఒక ఇరవై రోజుల నుంచి జూబ్లీ ప్రతి వాడవాడన తిరిగినాము రేవంత్ రెడ్డి పరిపాలన బాగున్నది చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి అవి ఈ మూడు సంవత్సరాల్లో సరి చేసుకొని భవిష్యత్తులో అభివృద్ధి పథంలో కాంగ్రెస్ ప్రభుత్వం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓయూ విద్యార్థులు ఉస్మానియా జేఏసీ పూర్తి మద్దతు తెలి తెలియజేస్తున్నాను జై తెలంగాణ జోహర్ విద్యార్